అడవిలో అతి భారీ వర్షం పడుతుండటంతో అత్తకాకి గొడుగు పెట్టుకుని ఇంటి మీద నిలబడి దిక్కులు చూస్తూ, ఇంతలా అడవిలో వర్షం పడటం నేనెప్పుడూ చూడలేదు. ఏం వర్షమిది, ఇలా అయితే బతకడం కష్టమవుతుంది అనుకుంటుండగా కోడలు రాణి పిచ్చుక గొడుగు పట్టుకుని అత్తకాకి దగ్గరికి వచ్చింది. ఈ వర్షంలో నువ్వెందుకు వచ్చావు కోడలా, ఇంట్లోకెళ్ళు. మీకోసం ఇల్లంతా వెతుకుతుంటే మీరింటిపైన ఏం చేస్తున్నారు? ఆ ఆకాశం నుంచి ముత్యాలు రాలతాయని ఆకాశవాణి చెప్పింది కోడలా, అది నిజమా కాదా అని చూడటానికి వచ్చాను. మీరు భలే తమాషాగా మాట్లాడుతున్నారు అత్తయ్య. చేస్తున్న భజన చాలు కోడలా, ఏం కావాలో అడుగు. మా పుట్టింటి వరకు వెళ్ళొస్తానత్తయ్య అని కోడలి పిచ్చుక అడగ్గానే అత్త కాకికి కోపం వచ్చింది. ఇలా నెలకోసారి పుట్టింటికెళ్లడం ఏం బాలేదు కోడలా. అది కాదత్తయ్యా. నన్ను విసిగించ కోడలా, వెళ్ళి నీ పని చూసుకోపో. అత్తయ్య, ముందుగా నేను చెప్పేది వినండి. నువ్వేం చెప్పినా నేను వినను కోడలా, పనికిరాని సాకులన్నీ చెబుతావు. ప్లీజ్ అత్తయ్య, నేను మా పుట్టింటికి ఎందుకు వెళ్తానని అడుగుతున్నానో చెప్పే అవకాశం ఇవ్వకుండా వద్దని చెప్పడం ఏం బాలేదత్తయ్య. నేనంతే కోడలా, ఇంతవరకు నువ్వు చెప్పింది చాలు, నేను విన్నది చాలు. ఇప్పుడు నాకేం చెప్పకు, నేనేం వినను. వెళ్ళు, వెళ్ళి పని చేసుకో. పదే పదే నన్ను పిలిచి కోపం తెప్పించకు అని అత్త కాకి అనగానే కోడలి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, అత్తయ్య, ఈ ఒక్కసారి వెళ్ళొస్తాను. మొన్న భారీగా పడిన వర్షంలో అమ్మా నాన్న తడిసి జ్వరాలతో పడుకున్నారంటత్తయ్య. నేను వెళ్ళి ఒక రెండు రోజులు ఉండి చూసి వస్తాను. అత్తకాకి ఏం మాట్లాడలేదు. రాణి పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ దగ్గరికి రాణి పిచ్చుక భర్త రాజుకాకి వచ్చాడు. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య రాణిని చూశాడు. ఏమైంది రాణి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదండి. అత్త దగ్గర కోడలెందుకు ఏడుస్తుందో అర్థం చేసుకోలేని అమాయకుడిని కాదు రాణి. చెప్పు, ఏం జరిగింది? రాణి పిచ్చుక మాట్లాడలేదు, కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వైనా చెప్పమ్మా, రాణి ఎందుకు ఏడుస్తుంది? ఆ పుట్టింటికి పోతానని చెప్పింది, వద్దన్నాను, అందుకే ఏడుస్తోంది. అవునా రాణి, పుట్టింటికి పోవడానికి గల కారణం ఏంటో అమ్మకి చెప్పలేదా? చెప్పింది బాబు, కోడలు వివరంగా చెప్పింది. మొన్న అడవిలో పడిన భారీ వర్షంలో కోడలి అమ్మా నాన్న బాగా తడిసి జ్వరాలతో లేవకుండా మంచంలోనే పడుకునున్నారంటగా. ఈవిడగారెళ్ళి సేవలు చేస్తుందంట. అయినా నువ్వు వద్దని చెప్పావా అమ్మా? వద్దని చెప్పకుండా కోడలిలా అడిగిన వెంటనే, అయ్యో కోడలా, మీ అమ్మ వాళ్ళకి బాలేదా, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి రెండు మూడు రోజులుండి జాగ్రత్తగా చూసుకుని రమ్మని చెప్పాలా బాబు? చెప్తే తప్పే ఉందమ్మా. మీకు నాన్నకి జ్వరం వచ్చినప్పుడు ఎంత బాగా చూసుకుంది. అక్కకి ఫోన్ చేసి జ్వరం వచ్చిందని చెప్తే టాబ్లెట్స్ వేసుకోమని చెప్పింది. అంతేకాని ఇంతవరకు ఇంటికి కూడా వచ్చి చూడలేదు. చూడలేదంటే అత్తగారింట్లో అక్క పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు కదా. అయినా ప్రతి ఆడపిల్లకు పుట్టింటి మీద మమకారం ఎప్పటికీ పోదు. ఆ తర్వాతైనా వచ్చింది కదా బాబు మీ అక్క.
మరి ఈ ఇంటి కోడలికి పుట్టింటి మీద మమకారం ఉండకూడదా అమ్మా అని అడిగిన రాజుకాకి మాటకు అత్తకాకి ఏం మాట్లాడకుండా కన్నీళ్లు పెడుతున్న కోడలు రాణి పిచ్చుకను చూసింది. బాధేసింది. తను చేసిన తప్పు అర్థమైంది. పద కోడలా, నేను కూడా వస్తాను. నాకు మీ మామయ్యకి బాలేనప్పుడు ఇద్దరు వచ్చారు. నాకు జ్వరం తగ్గే వరకు ఉన్నారుగా. ఇప్పుడు వాళ్ళు జ్వరం వచ్చి బాధపడుతుంటే నేను ఇలా మాట్లాడకూడదు. నన్ను క్షమించు, నేను కూడా వస్తాను, ఇద్దరం వెళ్ళి చూద్దాం అని చెప్పగానే కోడలు పిచ్చుక, కొడుకు రాజు సంతోషపడ్డారు. వెళ్ళి రెండు రోజులకు సరిపడా బట్టలు పెట్టుకోడలా. అలాగే అత్తయ్య అని కోడలు రాణి పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక గంట తర్వాత అత్త కాకి, కోడలు పిచ్చుక కలిసి రాణి పిచ్చుక పుట్టింటికి వచ్చారు. తలుపు తెరిచే ఉంటుంది. ఏమిటే కోడలా, తలుపు తెరిచే ఉంది, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో లేరా ఏమి? రాణి పిచ్చుక అయోమయంగా లోపలికి వచ్చి చూసింది. మంచం మీద బాధగా దుప్పటి కప్పుకుని పడుకున్న తల్లిదండ్రుల్లో పిచ్చుకలు కనిపించాయి. రాణి పిచ్చుకకి చాలా బాధేసింది. నాన్న, అమ్మ లేవండి, అత్తయ్య వచ్చింది, ఒకసారి చూడండి అని కూతురు రాణి పిచ్చుక పిలవగానే తల్లి పిచ్చుక తండ్రి పిచ్చుక బాధగా లేచాయి. నీరసంగా అత్త కాకిని పలకరించాయి. అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది వదినా? టాబ్లెట్స్ వేసుకున్నాను కదా వదినా, ఇప్పుడు కొంచెం జ్వరం తగ్గింది. చెల్లెమ్మా, బావగారు అల్లుడు గారు బావున్నారా? బావున్నారన్నయ్య. వదినకి నీకు బాగా జ్వరం వచ్చిందని రాణి ఇంతకుముందే చెప్పింది. నా కాళ్ళు ఇంటి దగ్గర ఉండలేకపోయాయి, కోడల్ని తీసుకుని వెంటనే వచ్చేశాను. ఎందుకు బిడ్డ అత్తయ్యనంతలా ఇబ్బంది పెట్టావు? నాన్న, ఇంతకీ ఏమైనా తిన్నారా లేదా? ఏం తిన్నారో ఏమో కోడలా, నేను అన్నయ్య వదినలతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు వెళ్ళి వంట చెయ్యి, వెళ్ళు. సరే అత్తయ్య అని రాణి పిచ్చుక ఆ ఇంట్లో ఒకవైపుకున్న వంట పాత్రల దగ్గరికి వచ్చి చూసింది. గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి. వంట చేసుకోలేదని అర్థమైంది. బయట ఉరుములు మెరుపులతో కూడిన భయంకరమైన వర్షం. ఇంట్లో అత్త కాకి జ్వరం వచ్చిన పిచ్చుక దంపతులతో మాట్లాడుతూ ఉంటుంది. రాణి పిచ్చుక వంట చేయడం పూర్తయింది. ఉప్మా చేసి తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మా, నాన్న, ఈ ఉప్మా తినండి. ఇప్పుడేం వద్దులే తల్లి, నోరంతా చేదుగా ఉంది, ఏం తిన్నా వాంతులవుతున్నాయి. అలా అంటే ఎలా నాన్న, ఏం తినకుండానే టాబ్లెట్స్ వేసుకోవడం కూడా అంత మంచిది కాదు. కొంచెం వేడివేడిగా ఉన్న ఉప్మాని తినండి, కొంచెం ఓపిక వస్తుంది. తినకుండా ఉంటే వచ్చిన జ్వరం ఎలా తగ్గుతుందన్నయ్యా, కొంచెం కొంచెం తింటూ ఉండండి. అమ్మాయి, మీ అత్తయ్య కూడా ఉప్మా చేసివ్వమ్మా. వదినా, నేను నా కోడలు మిమ్మల్ని చూసి మీకు సేవలు చేయడానికి వచ్చాం, మేం తర్వాత తింటాంలే. ముందు అన్నయ్య నువ్వు ఇష్టం చేసుకుని కొంచెం కొంచెం తినండి అని అత్తకాకి చెప్పగానే తల్లి పిచ్చుక తండ్రి పిచ్చుక అతి కష్టం మీద కొంచెం కొంచెం ఉప్మా తింటూ ఉంటాయి. అంతలోనే ఆకాశం ఒక్కసారిగా గట్టిగా ఉరిమింది. అత్తకాకి గొడుగు పెట్టుకుని బయటికి వచ్చి చూసింది. దూరంగా పిడుగుపడి ఇల్లు కాలిపోతుంది. మరి కొంచెం దూరంలో పొంగుకొస్తున్న వరద కనిపించింది. అత్తకాకి కంగారుతో ఇంట్లోకి వచ్చింది. తను చూసింది చెప్పింది. ఏదో ఒకటి చేసి అమ్మ వాళ్ళని కాపాడాలి, కాని ఎలా కాపాడాలి?
రాణి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా. అత్తయ్య, మీరు వెళ్ళండి. ప్రమాదం అని తెలిసి కూడా మా అమ్మ నాన్నల్ని ఇలా వదిలిపెట్టి రాలేను. వాళ్ళని కాపాడుకుంటాను. రాణి, మా గురించి ఆలోచించుకుంటూ ఇక్కడే ఉండటం అంత మంచిది కాదు తల్లి. మీ అత్తయ్యని తీసుకుని నీ ఇంటికి వెళ్ళిపో. ఏమండి, కొంచెం కూతురికి అర్థమయ్యేలా చెప్పండి. వెళ్ళు తల్లి, మా గురించి వదిలిపెట్టు. నీ పెళ్లి చేశాం, నువ్వు అల్లుడు గారు సంతోషంగా ఉండటం చూసాం. ఈ జీవితానికి ఇంకేం కావాలి చెప్పు బిడ్డా. మీ అత్తయ్యని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ప్రాణాలు పోతాయని తెలిసి కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్తాను నాన్న? నేను ఎక్కడికి వెళ్ళను, మిమ్మల్ని కాపాడుకుంటాను అని చెబుతుంటే అత్తకాకి బయటికి వచ్చి వరద ఎంతవరకు వచ్చిందో చూసింది. వరద మరింత వేగంగా ఆ ఇంటివైపు కనిపించింది. అత్తకాకి భయమేసింది. లోపలికి వచ్చింది కోపంగా, కోడలా, ఇప్పుడు నువ్వు నాతో వస్తున్నావా లేదా? మా అమ్మ వాళ్ళని వదిలి నేను రాలేనత్తయ్య. అయితే వరదలో చిక్కుకుని చనిపోవడం నాకిష్టం లేదు కోడలా. నేను వెళ్ళిపోతున్నాను. నన్ను కూడా కాపాడుకునే బాధ్యత కూడా నీకు ఉందని మర్చిపోవద్దు కోడలా. చెప్తే అర్థం కావడం లేదా తల్లి? మమ్మల్ని వదిలిపెట్టి మీ అత్తతో కలిసి నీ ఇంటికి వెళ్ళిపోమ్మా. ఇది కూడా నా ఇల్లే కదమ్మా. నాకింక ఓపిక లేదు బిడ్డ. మొన్న కురిసిన భారీ వర్షంలో తడిసి జ్వరంతో ఉన్న మమ్మల్ని చూడటానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అత్త కోడళ్ళు కలిసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నా ఇంటికి నేను వెళ్తాను నాన్న. ఇప్పుడు నేను పుట్టింటికి వచ్చిన అతిథిని, అంతేనా నాన్న? తండ్రి పిచ్చుక ఏం మాట్లాడలేదు. వెళ్దాం పదా కోడలా. అత్తయ్య, మిమ్మల్ని కాపాడుకుంటాను అని ఇంట్లో ఒక మూల ఉన్న బుట్టను తీసుకొచ్చింది. తల్లిదండ్రుల పిచ్చుకలని అత్తకాకిని ఆ బుట్టలో పెట్టుకుంది. ఆ బుట్టను నెత్తిన పెట్టుకుంది. గాల్లోకి ఎగురుతూ ఉండగా ఒక్కసారిగా బురద వచ్చేసి ఆ ఇంటిని ముంచేసింది. ఆ భారీ వర్షంలో కూతురుగా కోడలిగా తన వాళ్ల ప్రాణాలను కాపాడుకుని అత్తగారింటికి వచ్చింది రాణి పిచ్చుక. ఇక అప్పట్నుంచి అందరూ ఒకే దగ్గర కలిసిమెలిసి ఉంటారు. కోడలు రాణి పిచ్చుక ఎంతో సంతోషంగా ఉంటుంది. చలి విపరీతంగా ఉందని రాణి పిచ్చుక, శశిపావురం, మీనా చిలుక, స్మైలీ కొంగ అందరూ కలిసి ఒకచోట చలిమంట వేసుకున్నాయి. ఏమే మీనా, ఏం కూర చేశావు? ఈ చలికి కూర చేయాలనిపించలేదే. ఉదయం చేసిన టమాటా చారుంది. పని నుంచి మీ అన్నయ్య రాగానే ఆ చారుతోనే తింటాం. మరి నువ్వేం చేశావు రాణి? పొద్దున్న చేసిన చింతపండు పచ్చడి ఉందని ఇప్పుడేం చేయలేదు మీనా. స్మైలీ, నువ్వేం చేశావే? నిన్న రాత్రి కిలో చికెన్ తీసుకొచ్చాడుగా మీ అన్నయ్య. ఉన్నది ఇద్దరం గట్టిగా తిన్నా రెండు పూటలకి కిలో చికెన్ తినాం కదా. నిన్న రాత్రి తీసుకొచ్చిన చికెన్ ఈ రాత్రికి కూడా తింటారు, అంతేనా నువ్వు చెప్పేది? అవునా మీనా? మీరేం భార్యలే, మొగుళ్ళు పగలంతా పనిచేసి ఇంటికొస్తే చల్లారిన అన్నం కూర పెడతారా? అదే నన్ను చూడండి, నా భర్త పని నుంచి ఇంటికొచ్చేసరికి వేడివేడి అన్నం వేడివేడి కూర చేసి పెడతాను. ఇంటి పని చేసుకుంటూ నువ్వు ఇంటి దగ్గరే ఉంటావు కాబట్టి నీకు ఒళ్ళు అలసిపోదు, వేడివేడిగా చేసి పెడతావు. మేము అలా కాదు కదా శశి. నేను కూలీ పనికి పోతాను, మీనా పళ్ళు అమ్మడానికి వెళ్తుంది, నేను చేపలు అమ్మడానికి వెళ్తాను, నువ్వు ఇంటి దగ్గరే ఉంటావు కదా అని స్మైలీ కొంగ అనగానే వెటకారంగా, అబ్బో, ఈ లోకంలోని ఆడవాళ్ళు ఎవరి పనులు చేయడం లేదు, వాళ్ళు భర్తలకి వేడివేడి వంటలు చేసి పెట్టడం లేదా, మీరే చేస్తున్నారు. చాలా చాలే, మా ఆయన ఇంటికొచ్చే వేళైంది, నేను వెళ్తున్నాను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శశిపావురం. రాణి పిచ్చుక, మీనా చిలుక, స్మైలీ కొంగ కిలకిలా నవ్వుకుంటాయి. అప్పుడే రాజు కాకి వచ్చాడు. రాణి, కాకిన చలిమంట చాలు, ఇక ఇంటికి వెళ్దాం పదా. నేనేం చలిమంట కోసం ఇక్కడ కూర్చోలేదండి, మీకోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. నువ్వు చెప్పింది నేను నమ్మేశాను రాణి, ఇక ఇంటికి పోదాం పదా అని రాజుకాకి ముందుగా వెళ్తుంటే రాణి పిచ్చుక తన ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి రేపు కలుసుకుందామని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది. స్మైలీ, మనం శశిపావురం ఇంటికి వెళ్దాం పదా. ఇంత రాత్రి వేళ దానింటికి ఎందుకు మీనా? మన దగ్గర చెప్పిన గొప్ప నిజమా కాదా అని తెలుసుకోవటానికి. మనకు శశి గురించి తెలిసిందే కదనే. ఏం కాదు పద, మనిద్దరి భర్తలు పనుల నుంచి రావటానికి టైం పట్టేలా ఉందిగా, ఇలా వెళ్ళి శశి ఇంటి భాగోతం చూసి అలా మన ఇళ్ళకి వెళ్ళిపోదాం. వద్దు మీనా, మన ఇళ్ళకు వెళ్ళిపోదాం పద. ఒక విధంగా ఆలోచిస్తే శశి చెప్పింది కూడా నిజమే. అసలే ఇది చలికాలం, వేడివేడి వంటలు చేయాలి. ఆ వేడివేడి వంటల గురించి తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడు మాత్రం మనం శశి పౌరం ఇంటికి వెళ్దాం పదా అని మీనాచిలుక ఒత్తిడి తీసుకొచ్చింది. దాంతో స్మైలీ కొంగ కాదనలేకపోయింది. ఇద్దరు కలిసి అక్కడి నుంచి బయలుదేరి శశిపావురం ఇంటి దగ్గరికి వచ్చి కిటికీ మీద వాలాయి. శశిపావురం అప్పుడే తన భర్త వసీపావురానికి అన్నం పెట్టింది. వసీపావురం కోపంగా, ఇక నీకు కొట్టినా తిట్టినా బుద్ధి వచ్చేలా లేదే శశి. ఇప్పుడు నేనేం చేశానండి? నా కోసం ఏం చేయడం లేదనే కదా నా బాధ. ఇంత కమ్మని వంట మీకోసం కాకపోతే ఎవరి కోసం చేశానో? ఏం కమ్మని వంటే? అరే ఇది చలికాలం, వేడివేడిగా చేసి పెట్టమని ఎంత చెప్పినా వినిపించుకోకుండా చల్లారిన అన్నం కూర పెట్టావు. నాకన్నం వద్దు, ఏం వద్దు, అసలు నువ్వే వద్దు అని చెప్పగానే మీనా కిలకిలా నవ్వింది. శశిపావురం ఆ నవ్వు విని కిటికీ వైపు చూసింది. నవ్వుతున్న మీనా చిలుక కనిపించింది. శశిపావురానికి కోపం వచ్చి కిటికీ వేసింది. మీనా, స్మైలీ అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయాయి. శశిపావురం అలిగిన భర్త వసి దగ్గరికి వచ్చి బతిమాలుతూ, ఈ రాత్రికి తినండి, రేపటి నుంచి వేడివేడి వంటలు చేసి పెడతాను అని చెప్పింది. వసీపావురం అప్పటికే బాగా ఆకలితో ఉన్నాడు. పైగా భార్య బతిమాలుతుంది. చలిగా ఉన్న అన్నం కూర తినాలనుకున్నాడు. శశి, నాతో పాటు నువ్వు కూడా తిను. ముందు మీరు తినండి, ఆ తర్వాతే నేను తింటాను అని చెప్పగానే వసీపావురం తన మీద తన భార్యకి అమితమైన ప్రేమ, గౌరవం ఉన్నాయనుకున్నాడు. కానీ అసలు నిజం అది కాదు. చల్లగా ఉన్న అన్నం కూర భర్తకే సరిపోతుంది, తను తినాలంటే వేడివేడిగా వంట చేసుకోవచ్చు అని. వసీపావురం అన్నం మొత్తం తిన్నాడు. అయ్యో శశి, అన్నం మొత్తం నేనే తినేశాను, ఇప్పుడు నీకెలా? బయట పనిచేసేవాళ్ళు మీరు, కడుపు నిండా తినాలి, కమ్మగా తినాలి, నాదేముంది చెప్పండి. ఇంటి పని చేసేదాన్ని తిన్నా తినకపోయినా ఏం పర్లేదులేండి. నేను బయట చేసినా నువ్వు ఇంట్లో చేసినా పని పనే, ఆకలి ఆకలే కదా శశి, నువ్వు కొన్ని బియ్యం పెట్టుకో అని చెప్పి వసీపావురం వెళ్ళిపోయాడు. శశి పావురానికి కావాల్సింది కూడా అదే కావడంతో సంతోషపడింది. స్టవ్ వెలిగించి రైస్ పెట్టింది.
వసీపావురం దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజున రాజుకాకి పొలం దున్నుతూ ఉన్నాడు. రాణి పిచ్చుక కూలి పనికి వెళ్ళింది. మీనా చిలుక పళ్ళు అమ్ముతూ ఉంటుంది. స్మైలీ కొంగ చేపలు పడుతూ ఉంటుంది. వసీపావురం, చిల్లు చిలుక ఒక రైస్ మిల్ దగ్గర బియ్యం బస్తాలను మోస్తూ ఉంటారు. అలా పగలు గడిచి రాత్రి అయింది. ఆ రోజు కూడా రాణి, మీనా, శశి, స్మైలీ ఆడవాళ్లందరూ కలిసి చలిమంట వేసుకున్నారు. శశి పావురం అందర్నీ చూసింది. అందరి ముఖాలు దిగాలుగా ఉన్నాయి. ఏమైంది మీ అందరికీ? ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా ముఖాలు మార్చారు. ఏమైంది? నిన్న రాత్రి మా ఆయనతో ఒక్కటే గొడవ, వేడివేడిగా వంటలు చేయొచ్చు కదా అని. మా ఇంట్లో కూడా అదే గొడవ. అసలే చలికాలం, పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తాం, చల్లబడిన అన్నం కూర పెడతావా అంటూ కొట్టెంత పని చేశాడంటే నమ్ము. నన్ను మా ఆయన కొట్టేశాడు కూడా. మీకు లౌక్యం తెలియదని నాకు ఇప్పుడే అర్థమైంది. నీ లౌక్యం నీ దగ్గరే పెట్టుకోసేసి ఈ రోజు నుంచి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. వేడివేడి వంటలు చేసి పెట్టాలనే కదా. ఒక విధంగా అలాంటిదే, కానీ ఎవరికి వాళ్ళు ఇంట్లో చేయొద్దు. అందరం మీ ఇంటికొచ్చి నీకు మీ ఆయనకి వేడివేడిగా వంటలు చేసి పెట్టాలా ఏ? నన్ను కాస్త చెప్పనిస్తావా శశి? ఆ చెప్పు చెప్పు. ఇక నుంచి మనందరం కలిసి తలా ఒక వంట చేద్దాం. అంటే? అందరికీ సరిపడా ఒకరు అన్నం వండాలి, ఒకరు కూర చేయాలి, ఒకరు చారు చేయాలి, మరొకరు అప్పడాలు వేయాలి. ఇలా అందరం కలిసి అన్ని రకాల వేడివేడి వంటలు చేస్తే అందరం కలిసి తినొచ్చు. చాలా బాగా చెప్పావు స్మైలీ. ఏమంటారు మీరంతా? అందరూ ముఖాలు చూసుకున్నారు, ఆలోచించారు. రాణి పిచ్చుక తీసుకునే నిర్ణయం బావుంది అనిపించింది. ఎలాగో మనం రాత్రిపూట చలిమంట వేసుకుంటున్నాం కదా, ఇక నుంచి చలిమంట వద్దు. అందరం కలిసి ఇక్కడే పొయ్యిలు పెట్టుకుని వేడివేడి వంటలు చేయడం మొదలు పెడదాం. మన అందరి భర్తలను కూడా ఇక్కడికే రమ్మని చెప్దాం. అప్పుడు అందరం కలిసి వేడివేడి వంటలు తినొచ్చు. వారెవ్వా రాణి, నీ నిర్ణయం బావుందే. నాకు మాత్రం నచ్చింది. రోజుకొక వెరైటీ కూరలు చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు, అందరం కలిసిమెలిసి తినొచ్చు. మీనా, నువ్వేమంటావు? బావుంది రాణి, ఈ రోజు నుంచే మొదలు పెడదాం. అన్నీ బాగానే ఉన్నాయి కానీ నా భర్త వాసుకి చేపల కూరలేందే తినలేడు. మరి రాణికి మీనాకి చేపల వాసన పడదు కదా. ఏం కాదులే స్మైలీ, నేను మీనా ఓర్చుకుంటానులే. నువ్వు మాతో కలిసి వేడివేడి వంటలు చేయడం ముఖ్యం. వాసన దేవుంది చెప్పు, నేను మీనా సర్దుకుంటానులే. ఏమంటావు మీనా? నువ్వు చెప్పిన తర్వాత నేను కాదంటానా రాణి? అలా అందరూ మాట్లాడుకుని ఆ రోజు రాత్రి నుంచే అక్కడే పొయ్యిలు పెట్టుకుని వేడివేడిగా వంటలు చేయటం మొదలుపెట్టారు. తమ భర్తలకు ఫోన్ చేసి వాళ్ళు వేడివేడిగా చేస్తున్న వంటల దగ్గరికి రమ్మని చెప్పారు. కొంత సమయం తర్వాత రాజుకాకి, చిల్లు చిలక, వసీపావురం, వాసుకొంగ మగవాళ్లందరూ వచ్చారు. ఆడవాళ్లందరూ కలిసి చలికాలం వేడివేడి వంటలు చేయటం వాళ్ళకి బాగా నచ్చింది. అందరూ కూర్చుని వేడివేడిగా కమ్మగా ఉన్న వంటలతో కడుపు నిండా తిన్నారు. ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. అలా చలికాలం మొత్తం వేడివేడి వంటలు చేసుకుంటూ చక్కగా జీవించడం మొదలుపెట్టారు.